హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంటి పక్క అమ్మాయి అమ్మ వాళ్ళ మనవరాలు పెళ్లి కూతురు చేస్తూ ఉన్నారంటే పిలిస్తేనైతే పోయినాము. ఈ విధంగా అయితే చేసారు వాళ్ళు. అందరికీ పసుపు పెట్టి బొట్టు పెట్టి అయితే చేయడం అయితే మొదలుపెట్టారు. కాళ్ళకు పసుపు పెట్టి బొట్టు పెట్టి మొత్తానికైతే ఈ విధంగా చేస్తున్నారు. మాకేళ్ళు ఇట్లా బొట్లు పెట్టడం, గంధాలు పెట్టడం, పసుపులు పెట్టడం ఇవన్నీ ముఖ్యంగా మేము పాటిస్తాం అన్నమాట. ఇక ఆ తర్వాత బొట్లు అందరికీ పెట్టేసి పెళ్లి పిల్లకు బొట్టు పెట్టేసి కార్యక్రమం మొదలు పెట్టేసింది అమ్మాయి. వాళ్ళ ఆడపడుచు కూతురు అని కాబట్టి ఆడపడుచు కూతురుని పెళ్లి చీర పెట్టడానికి ముస్తాబు చేస్తుందామా. అందరికీ పసుపు కుంకుమ గంధాలు పెట్టి ఈ విధంగానైతే పెళ్లి కూతురికి పసుపు రాసి పారాణి పెట్టి తయారు చేయాలి మేము ఈ విధంగా. ఎవరైనా కూడా పెళ్లి కూతురు చేసేటప్పుడు మళ్ళీ స్నానం తల స్నానం చేయించి ఈ విధంగా తయారు చేసి పసుపు పారాణి పెట్టి బొట్లు పెట్టేసి తయారు చేయించాల్సి ఉంటుంది. ఇట్లా పెళ్లి కూతుర్ని ఎంతమంది అయినా చేస్తారు. వాళ్ళంటే చుట్టాలు, అమ్మమ్మ వాళ్ళు, మేనత్తలు, ఆడబిడ్డలు, ఈ చిన్నమ్మ వాళ్ళు, అక్క చెల్లెల పిల్లలు అయితే ఎవరు దగ్గర బంధువులు చాలామంది చేయవచ్చు. ఫస్ట్ అయితే వాళ్ళ మేనత్త చేసిందంట అమ్మాయికి. ఆ తర్వాత అమ్మమ్మ ఇల్లు కూడా దగ్గరనే ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చింది. అమ్మమ్మ వాళ్ళు చేస్తున్నారు. మేనత్త పారే కాళ్ళకు పారాలు పెడుతున్నది. అలా చిన్న పాప ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఇక అమ్మాయికి అయితే చీర పెట్టింది, పెడుతుంది. చీర పెట్టి కట్టి కట్టేయడానికి తీసుకుపోతుంది. ఓ ఫోటో తీశారు, కట్టుకొని తీసుకొచ్చారు. ఈమె రెండో పాప, ఆమె తోటి పెళ్లి కూతురు, అక్క చెల్లి అన్నట్టు. మా ముగ్గురు అక్క చెల్లెలు అయితే గుర్తొచ్చిందండి ఈరోజు. మా అక్క పెళ్ళప్పుడు కూడా సేమ్ మేము ఇదే విధంగా చెల్లె సదురుతుంది. సింగులు సరిగా రాలే అక్కయ్య అని చెల్లె, మా చెల్లె గుర్తొచ్చింది. సేమ్ ఇట్లనే చేసేది మా చెల్లె కూడా. అక్క ఒక చెల్లి ఏమో హారతి పడుతుంది, ఒక చెల్లి ఏమో సెల్లులో చూస్తుంది, మంచిగా నిలబడని ఫోటోలు తీస్తూ ఉన్నారు. మొత్తం అయితే అది గుర్తొచ్చింది. అమ్మమ్మ మంచిగా డెకరేషన్ చేస్తుంది. అమ్మమ్మ పెద్ద ముత్తైదువ కదా, ఫస్ట్ మీరే పెట్టండి అని తర్వాత ఆంటీ మేము ఆంటీ పసుపు ఆంటీ పక్కన పెట్టిన ఆమె వచ్చింది. నాకు కా ఇంటి పక్కనే కార్డు ఇవ్వడం మర్చిపోయారు అయినా కూడా. ఇక అక్షంతలు వేద్దురా అంటే పోయింది. మర్చిపోయినాం అమ్మా అంటుంది వాళ్ళ అమ్మమ్మ. ఇక సరేలే వేసి బొట్టు పెట్టడానికి చూపించినప్పుడు ఆడపిల్లలు కదా అనేసి వెళ్ళింది. ఇక రోజు ఇక కొత్త మ్యారేజ్ జరిగినట్టు మా ఊర్లో ఇక సందడి ఆ పిల్లలతో పిల్లలతో ఆడపిల్లల పెళ్ళిళ్ళు అంటేనే బాధ, ఎందుకో బాధ అనిపిస్తుంది నాకైతే. నేను ఎక్కడో వరంగల్లో పుట్టి ఈడికి వచ్చినా కదా, నాకైతే మా వాళ్ళందరినీ వదిలిపెట్టి వచ్చిన అనే బాధ ఎక్కువ ఉంటుంది. ఎంతైనా దగ్గరనే ఉండాలి. ఇప్పుడు అమ్మాయిని కూడా పాలు వంచకిస్తూ ఉన్నారు, అమ్మాయి కూడా అదే బాధపడుతుంది. అందరు నాలాగా దొరుకుతారాలే మంచోళ్ళే వాళ్ళు అని అయితే వాళ్ళ అమ్మమ్మ అంటుంది. ఫోటో అయితే దిగినాం వాళ్ళ అమ్మమ్మతోటి, వీడియో ఫోటో అయితే తీసుకున్నాం. ఆ తర్వాత హారతి పట్టినాం, హారతి పాట పాడినాం. ఆ తర్వాత ఇంకా ఆంటీ ఒక వీడియో ఫోటో దిగుతా అనేసి అయితే మేనమామ దగ్గర అట్లా ఆట దాకా తీసుకెళ్ళిపోయింది. అట్లా ఉండాలి మేనమామ అంటేనే. నాకైతే మంచిగా అనిపించింది. నేను వీడియో తీస్తా కొంచెం వరంగల్లో మేనమామలు అందరూ. ఇక ఈ విధంగానైతే ఇక సప్పులతోటి అమ్మాయిని తీసుకుపోయారు. ఓకేనండి, మా సైడ్ ఈ విధంగా జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సప్పులు కూడా బాగా వేసారు.